హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నర్స్ మీరా హాస్పిటల్లో కూర్చొని అవనికి ఈ పాటికి విషయం తెలుసుంటే హాస్పిటల్ వచ్చి ఆరా తీసుండేది. ఇంకా రాలేదు అంటే విషయం తెలుసుండదు. కానీ నిజం ఆమెకి తెలిసేంత వరకు నా మనసు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటుంది. నేను చేసిన ఘోరమైన పాపం పదే పదే గుర్తుకు వస్తూ నా మనసు దహించుకుపోతుంది అని మీరా తనకు తానే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉండగా అంతలో మరో నర్సు వచ్చి, మీరా నా షిఫ్ట్ అయిపోయింది, నేను బయలుదేరుతున్నాను అని చెప్తూ, కొద్ది రోజులుగా నువ్వు ఇలాగే మోడిగా ఉంటున్నావు, ఏమైందని అడిగితే నీ వల్ల ఏదో తప్పు జరిగిందని అంటున్నావు, అదేంటో చెప్పమని అడిగితే చెప్పట్లేదేంటి అని అడుగుతూ ఉంటుంది. ఆ తప్పుకి ప్రాయశ్చిత్తం జరగాలనే ఎదురు చూస్తున్నా అని మీరా అంటుంది. అదేంటో చెప్పొచ్చు కదా అని అడుగుతూ ఉండగా, చెప్పాల్సిన మనిషితోనే చెప్పాలి అని మీరా అంటుంది. ఇక దాంతో ఆ వచ్చిన అమ్మాయి, నీ ఇష్టమే బాబు, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళిపోతా అని చెప్పేసి ఇక ఆ నర్స్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక మీరా, నేను చేసిన తప్పుని బయట వాళ్ళకి ఎవరికీ చెప్పుకోలేను, వేదవతి గారింటికి వెళ్ళి అవనిని కలిసి నిజమంతా చెప్పేస్తాను, ఆ తర్వాత ఏం జరిగితే అది జరుగుతుంది అని మీరా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ఇంట్లో వేదవతి వీల్ చైర్ లో కూర్చొని ఉండగా అంతలో అటుగా పెద్దరాజు వస్తూ, వసంత వసంత కాస్త ఇలా వచ్చి పేపర్లోని హెడ్లైన్స్ చదివి పెడతావా అని పిలుస్తూ ఉంటాడు. ఇక వసంత బయటకు వచ్చి, నేనేమి వార్తలు చదివేదాన్ని కాదు, అయినా నాకు అంత సమయం లేదు, వంటగదిలో చాలా పనుంది అని చెప్పేసి అంటూ, అమ్మా కాఫీ తీసుకో అని వసంత ఇస్తూ ఉంటుంది. అయినా కూడా తీసుకోకుండా వేదవతి బయటకే గుమ్మం వైపు తొంగి చూస్తూ ఉంటుంది. బయటికి చూస్తున్నావు ఎవరి గురించి అని వసంత అడుగుతుంటుంది. మాత్ర వేసుకోవాలి, అవని ఇంకా రాలేదు, అవని గురించి చూస్తున్నాను అని వేదవతి చెప్తూ ఉండగా అంతలో లావణ్య నిహారిక ఇద్దరు లోపల నుంచి వస్తూ, ఎప్పుడు మమ్మల్ని అవమానించడమే పనిగా పెట్టుకుంటారు కదా అత్తయ్య, ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉన్నాం, మమ్మల్ని అడగకుండా అవని కోసం ఎదురు చూడటం ఏంటి అని లావణ్య అడుగుతుంటుంది. అంతలో శ్రీకర్ వస్తూ, మీరిద్దరూ బాధ్యతను చూపిస్తే అమ్మ అవనిని ఎందుకు తలుచుకుంటుంది అని అడుగుతుంటాడు. ఇక రాధాకృష్ణ కృష్ణ ఇద్దరు బయటకు వచ్చి, అంటే దూరంగా ఉన్న నీ భార్య గొప్ప, దగ్గరలో ఉన్న మా భార్యలు చెడ్డ, అంతే కదా నీ ఉద్దేశం అని అడుగుతుండగా, అంతేగా అని నెమ్మదిగా అడుగుతావేంటన్నయ్యా, మొదటి నుంచి వీడి తీరు ఇంతే కదా అని కృష్ణ అంటాడు. మొదలైంది రచ్చ, ఇక ఇది ఎంత దూరం పోతుందో అని పెద్దరాజు అంటూ ఉండగా శేఖర్ మాత్రం, అత్త మీద బాధ్యత ఉన్నట్లు మాట్లాడుతున్నారు కదా, అయితే మీ బాధ్యతని చూపించండి అని చెప్తూ ఉండగా, టాబ్లెట్స్ కదా మీకు కావాల్సింది, నేను ఇస్తానులేండి అని నిహారిక ఇవ్వబోతూ ఉండగా, ఏ టైంలో ఏ టాబ్లెట్ ఇవ్వాలో నీకు తెలుసా అని వేదవతి అడుగుతూ ఉండగా, ప్రిస్క్రిప్షన్ చూస్తే తెలుస్తుంది, అదేమైనా బ్రహ్మ విద్య ఏంటి, అక్కడికి అవని ఏదో పెద్ద డాక్టర్ అయినట్టు అని అంటూ ఇక ఓపీ ఫైల్లో వెతుకుతూ ఉంటుంది. కానీ అందులో ప్రిస్క్రిప్షన్ లేకపోవడంతో ఇందులో లేదేంటి, ఏమైంది అని నిహారిక అడుగుతుండగా, ప్రిస్క్రిప్షన్ లేకుండా టాబ్లెట్స్ ఇస్తే ఇబ్బంది అవుతుంది అని శేఖర్ అంటాడు. ఇక్కడే ఎక్కడో పడుంటుంది, వెతుకుదాం అని అందరూ కలిసి వెతుకుతూ ఉంటారు. కానీ దొరకపోవడంతో నిహారిక నువ్వు అత్తయ్య వాళ్ళ రూమ్ లో వెతుకు, మేము ఇక్కడ వెతుకుతాం అని లావణ్య చెప్పడంతో ఇక నిహారిక సరేనంటూ వేదవతి రూమ్ లోకి వెళ్ళి ఆ ప్రిస్క్రిప్షన్ కోసం వెతుకుతూ ఉంటుంది. అంతలో అవని ఇంటి ముందుకు వచ్చి లోపలికి రాబోతూ ఉంటుంది. ఇక పెద్దరాజు, ఆ చీటీ దొరకకపోతే ఇక అవని రావాల్సిందే కదా అని అడుగుతుంటాడు. అంతేగా మరి అని వసంత్ అంటుంది. అవని ఈ ఇంట్లో లేకపోవడంతో ఈ ఇంటికి అవిటితనం వచ్చేసినట్టుంది అని పెద్దరాజు సెటర్ వేస్తూ ఉంటాడు. ఇక అలా పెద్దరాజు రాధాకృష్ణ వాదన ఆడుకుంటూ ఉంటారు. ఇక నిహారిక రూమ్ లో ఎంత వెతికినా ఆ ప్రిస్క్రిప్షన్ కనపడకపోవడంతో అది ఎక్కడైతే టేబుల్ కింద పడిందో ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి దీని కింద ఏమైనా పడిందా అని చేయి పెట్టి వెతకడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అంతలో అవని గుమ్మం ముందుకు రావడంతో అదిగో అవని వచ్చేసింది అని వేదవతి చాలా హ్యాపీగా చెప్తూ ఉండగా ఇక నిహారికకి కరెక్ట్ గా ఆ ప్రిస్క్రిప్షన్ చేతికి అందేలోపు నిహారిక అవని వచ్చేసింది, ఇక నువ్వు వెతకాల్సిన అవసరం లేదు రా అని లావణ్య కేకేసి మరీ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో తన చేతికి అందింది కూడా వదిలేసి నిహారిక బయటికి వస్తూ ఉంటుంది. ఇక అవని లోపలికి వెళ్ళి ఏమైంది అని అడుగుతూ ఉండగా మందులు ఏ సమయంలో వాడాలో డాక్టర్ గారు రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ కనిపించకుండా పోయిందమ్మా, సమయానికి నువ్వు వచ్చావు అని వేదవతి అంటుంది. ఇక నిహారిక వచ్చి అవని మాత్రం ఏం చేస్తుంది, సమయానికి మందులు ఇవ్వాలంటే ప్రిస్క్రిప్షన్ కనిపించాలి కదా, అవని వల్ల కానే కాదు అని నిహారిక లావణ్య మాట్లాడుతూ ఉండగా ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా నేను మందులు ఇవ్వగలను, ఎందుకంటే ఏ టైంకి ఏ మందు ఇవ్వాలో నేను బాగా గుర్తుంచుకున్నాను అని చెప్తూ ఉండగా కోడలంటే అవనిలాగా ఉండాలి అని వేదవతి ఏంటంటే భార్య అంటే ఇలాగే ఉండాలి అని శ్రీకర్ కూడా మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అవని చాలా సీరియస్ గా చూస్తూ ఉండగా అదే అదే బాధ్యత అంటే ఇలా ఉండాలి అని అనబోయి అలా ఫ్లోలో అనేశాను, నువ్వు కోడల్లా నా భార్యలా కాకుండా ఈ ఇంటి మేనకోడలుగా వచ్చావని మాకు తెలుసు అని శ్రీకర్ కవర్ చేస్తూ ఉంటాడు. ఈ కంతలో అవని వేదవతికి మెడిసిన్ ఇచ్చి వాటర్ తాగిస్తూ ఉండగా అవని నీతో మాట్లాడాలి, పల్లెటూరు నుంచి పిలుపు వచ్చింది, జాతరకి అందరం వెళ్ళాలి అని వేదవతి చెప్తూ ఉండగా పిలుపు వచ్చింది మీ కుటుంబానికి, ఇప్పుడు మీ కుటుంబానికి నేను మెంబర్ని కాదు, అందుకే నేను రాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి అవని వెళ్తూ ఉండగా ఇక వెంటనే వేదవతి ఆగవని అని పిలుస్తూ దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసు, ఈసారి నేను ప్రసాదం చేయలేకపోవచ్చు, నువ్వు ఇంతకు ముందు అక్కడ ఎన్నోసార్లు ప్రసాదం చేశావు, అందుకే నువ్వు వస్తే బాగుంటుంది, అత్తగా ఆజ్ఞాపించట్లేదు మేనత్తగా అర్థిస్తున్నాను అని వేదవతి అడుగుతుండగా మీరు చెప్పిన దాంట్లోనే మీ ప్రశ్నకి జవాబు ఉంది, అప్పుడు మీ కోడలుగా నేను ఇవన్నీ చేశాను, ఇప్పుడు అలాంటి బంధంతో లేను, మేనకోడలుగా మీ ఇంటికి రాగలను కానీ పల్లెటూరికి రాలేను అని చెప్తూ ఉంటుంది. ఈ ఒక్క సాయం చేయమ్మా అని వేదవతి అడుగుతూ ఉండగా ఐదు సంవత్సరాలు నన్ను దూరంగా ఉంచారు, అప్పుడు ఈ అవని లేకుండా ఏ పండగ ఏ జాతర ఆగిపోలేదు కదా, మీ మాటల్ని ధిక్కరిస్తున్నందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి అవని వెళ్తూ ఉంటుంది. వేదవతి బ్రతిమలాడుతున్నా కూడా వినకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో లావణ్య రానన్న మనిషిని కూడా ఎందుకు బ్రతిమలాడుకుంటున్నారు అని అడుగుతూ ఉండగా ఏంటి మరి అక్కడ ప్రసాదం ఎవరు చేస్తారు, మీకు చేత కదా కదా అని వేదవతి అడుగుతుండగా మీరు పక్క నుండి గైడ్ చేయండి మేం చేస్తాం అని నిహారిక అంటుంది. అవునమ్మా, ఈ రోజుల్లో వంటలు చేయడం రాని వాళ్ళు కూడా వీడియోలు చూస్తూ వండేస్తున్నారు, నువ్వు పక్క నుండి చెప్తే వీళ్ళు ప్రసాదం చేయలేరా అని రాధాకృష్ణ అడుగుతూ ఉండగా, బుద్ధి లేకుండా మాట్లాడుకో, అవని లేంది అవని రాంది ఆ కార్యక్రమం సజావుగా సాగదు, అది నాకు తెలుసు అని వేదవతి అరుస్తూ ఉండగా, ఏదో కోపం కొద్దీ రానని చెప్పింది కానీ అవని రాకుండా ఎలా ఉంటుంది, చివర్లో జలకిస్తుంది చూడండి, ఎన్ని సందర్భాల్లో క్లైమాక్స్ లో రాలేదు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అవని మాత్రం చాలా సీరియస్ గా కోపంగా స్పీడ్ గా తన స్కూటీ దగ్గరికి వెళ్లి స్కూటీ స్టార్ట్ చేద్దామని బ్యాగ్ లో కీస్ కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ కీస్ లేకపోవడంతో స్కూటీలో కూడా వెతుకుతూ కీసు ఏమైపోయాయి అని అనుకుంటూ ఉండగా ఇక శ్రీకర్ వెళ్ళి అవని ఏం వెతుకుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. స్కూటీ తాళాలు కనిపించట్లేదు అని చెప్తూ ఉంటుంది. అవునా, నేను కూడా వెతుకుతానుండు అని అంటూ, కనిపించలేదు అంటే ఎక్కడో పడిపోయి ఉంటాయి అని శ్రీకర్ అంటూ ఉండగా, ఎక్కడో పడిపోయి ఉంటే నేను ఇంతవరకు ఎందుకు వస్తాను చెప్పు అని అవని అంటుంది. పడిపోయాయి అంటే దారిలో కాదు, ఇంట్లో ఎక్కడో పడిపోయి ఉంటాయి అని శేఖర్ చెప్పడంతో అయినా కూడా అవని అక్కడే వెతుకుతూ ఉంటుంది. ఇక శేఖర్ మాత్రం దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, దేన్నైనా సరే జాగ్రత్తగా చూసుకోవాలి, చేయి జారే వరకు ఊరుకోకూడదు మన జీవితం లాగా. అందుకే అంటారు బంధాల్ని బలంగా పట్టుకోవాలి అని, బద్దలైపోయాక పట్టుకోవాలి అని చూస్తే అంత తొందరగా దగ్గర కావు అని అని శ్రీకర్ చెప్తూ ఉండగా, చాలా బాగా చెప్పారు సార్, దగ్గరగా ఉన్నప్పుడు బంధాల విలువ తెలుసుకోలేరు, దూరం అయినప్పుడే వాటి విలువని తెలుసుకుంటారు, కానీ ఏం లాభం, తెలుసుకునే సమయానికి కొన్ని చేజారిపోతాయి కదా అని శేఖర్ తో చాలా సీరియస్ గా చెప్తూనే తన మనసులో, నువ్వు నా గురించి ఎంతలా ఆలోచిస్తున్నావో నేను నీ గురించి అంతలా ఆలోచిస్తున్నాను బావా, నీకు దూరంగా ఉండాలని నాకు లేదు బావా, కానీ నాకు జరిగిన అవమానం మరోసారి జరగకుండా ఉండాలి అంటే నేను కొన్ని రోజులు ఇలా ఉండక తప్పదు అని అవని మనసులో అనుకుంటూ ఉండగా, ఒక ప్రేమ జంటని విడగొట్టాలంటే చాలా కారణాలు ఉంటాయి, అదే జంటని కలవడానికి ఎవరూ తొందరగా ముందుకు రారు, అందుకే మనమే ఆలోచించుకోవాలి అని శ్రీకర్ చెప్తూ ఉండగా, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు లేదు సార్ అని అవని అంటుంది. ఇంకా ఎంతసేపు వెతికినా కీస్ దొరికేలా లేవు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు కూడా ఆఫీస్కి కదా, రా కారెక్కు డ్రాప్ చేస్తాను, స్కూటీ ఇంటి ముందే ఉంది కదా, కీస్ గురించి తర్వాత ఆలోచించుకుందాం అని చెప్తూ ఉంటాడు. నేను ఆటోలో వస్తాను, మీరు పదండి అని అవని అంటుంది. హలో, ఆటోలో వస్తే ఆలస్యం అవుతుంది, ఆఫీస్ లో మీటింగ్ ఉంది, మీటింగ్ కి ఫాస్ట్ గా ఉండాలి, అందుకే ఇంకేం ఆలోచించొద్దు, మీటింగ్ కి టైం అవుతుంది, పద వెళ్దాం అని చెప్పేసి కారు దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. కానీ అవని కారు దగ్గరికి వెళ్లకుండా అలాగే చూస్తూ ఉంటుంది. అవని ఇంకేం ఆలోచించొద్దు, రా, టైం అవుతుంది, టైం చాలా వాల్యుబుల్ అని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అవని ఏం మాట్లాడకుండా వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇక శ్రీకర్ అవని ఇద్దరు అలా ఆఫీస్ కి బయలుదేరి వెళ్తూ ఉంటారు. నువ్వు కోపం తెచ్చుకోవు అంటే ఒక మాట చెప్తాను, నువ్వు నాకు ఎంత దూరం జరగాలని చూస్తున్నా విధి మాత్రం మనల్ని కలపాలని చూస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఎందుకలా అనుకుంటున్నారు, అందుకు ఆధారం ఏంటి అని అవని అడగగానే, ఇలా కలిసి ప్రయాణం చేయడమే పెద్ద ఆధారం, అంత సీరియస్ గా చూడకు, మనసులో ఏముందో దాచుకోకుండా బయటికి చెప్పేశాను, అందులో తప్పేమీ లేదు కదా అని శేఖర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు స్కూల్ దగ్గర అక్షయ కూర్చొని చాలా బాధపడుతూ ఉండగా అంతలో అంటూనే కావేరి స్కూల్లోకి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక బంటు, అమ్మ లంచ్ బాక్స్ తో స్కూల్ దగ్గరికి అక్షయాని పంపించుకో, నువ్వే తీసుకురా అని చెప్తూ ఉంటాడు. అది నేను వండిన వంటల్ని తేరగా కూర్చొని తినాలా, ఏ పని చేయకూడదా? అయినా అది లంచ్ బాక్స్ తీసుకొస్తే నీకు ఇబ్బంది ఏంటి అని కావేరి అడుగుతుంటుంది. స్కూల్ దగ్గర ఊరికే ఉండట్లేదు, కనిపించిన ప్రతి టీచర్ ని నాకు స్కూల్లో జాయిన్ అవ్వాలని ఉందని అడుగుతుంది. దాంతో మా ఫ్రెండ్స్ అందరూ నా దగ్గరకు వచ్చి రేపంటూ అక్షయాని మీ ఇంట్లోనే ఉంటుంది కదా, మీ అమ్మ వాళ్ళు అక్షయాన్ని కూడా స్కూల్లో జాయిన్ చేయొచ్చు కదా అని అడుగుతున్నారు, మనం బ్యాడ్ అయిపోతున్నాం అని బంటు చెప్పగానే ఇక వెంటనే కావేరి చాలా కోపంగా దాని సంగతి తేలుస్తాను పద అని బంటుని తీసుకుని అలా వస్తూ ఉండగా చెట్టు కింద అక్షయ కూర్చొని చాలా బాధపడుతూ అలా చూస్తూ కనిపిస్తుంది. నిన్ను స్కూల్ కి తీసుకురాకుండా ఇది ఇక్కడుందా, దాని సంగతి తేలుస్తాను, దాంతో ఒక ఆట ఆడుకుందాం అని చెప్తూ ఏ అక్షయ అని పెద్దగా అరుస్తూ దగ్గరికి వెళ్ళి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంటుంది. ఏం చేయట్లేదంటీ, ఊరికి కూర్చున్నాను అని చెప్తూ ఉండగా నీకు స్కూల్లో చేరి అందరితో చదువుకోవాలి అని ఉందా అని కావేరి అడుగుతుంటుంది. అవునంటీ, కూడా అందరితో పాటు చదువుకోవాలని ఉంది, మీరు నన్ను కూడా మీ కూతురిని అనుకుని బంటుతో పాటు స్కూల్లో జాయిన్ చేయొచ్చు కదా, నేను చదువుకుంటాను, నా పట్ల కూడా కొంచెం బాధ్యత తీసుకోవచ్చు కదా, నేను బాగా చదువుకొని గొప్పదాన్ని అయిన తర్వాత మీ పేరు చెప్పుకుంటాను కదా అని అడుగుతూ ఉంటుంది. సరే అక్షయ, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నువ్వు అడిగినట్లే స్కూల్లో జాయిన్ చేస్తాను అని కావేరి చెప్తూ ఉండగా ఇక అక్షయ చాలా సంతోషంగా నిజంగానా, అమ్మా నాన్నలా నా బాధ్యతని తీసుకోవాలి అని అడుగుతుంటుంది. ఉమ్ తీసుకుంటాను అని కావేరి చెప్తూ ఉండగా మీరు ఇంత తొందరగా ఒప్పుకుంటారని నేను అనుకోలేదంటీ, thank you aunty అని చెప్తూ ఉండగా అయితే నేను చెప్పినట్టు నువ్వు ఒక పని చేయాలి, అప్పుడే స్కూల్లో జాయిన్ చేస్తాను అని కావేరి అంటుంది. నన్ను మీరు స్కూల్లో జాయిన్ చేస్తాను అంటే మీరు ఏం చెప్పినా చేస్తాను అని అక్షయ్ అంటుంది. ఏం లేదు, ఒక చిన్న పరీక్ష పెడతాను, ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డుని దాటి అవతలకి వెళ్ళి అదిగో అక్కడ ఉన్న చెట్టుని తాకి రావాలి అని కావేరి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ అలా చూడగానే ఆ రోడ్లో వెహికల్స్ చాలా ఫోర్స్ గా వెళ్తూ వస్తూ ఉంటాయి. ఇక అక్షయ అవన్నీ గమనించకుండా అంతేనా, చాలా సునాయాసంగా చేసేస్తాను, మీరు చూస్తూ ఉండండి అని అక్షయ అంటుంది. ఇక కావేరి మామూలుగా దాటకూడదు, కళ్ళకి గంతలు కట్టుకొని దాటాలి అని కావేరి చెప్పడంతో ఇక అక్షయ షాక్ అవుతూ ఉంటుంది. ఇక కావేరి మాత్రం బంటు దగ్గర కర్చీఫ్ తీసుకొని కళ్ళగంతలతో దాడతావా, ఈ టెస్ట్ కి నువ్వు ఒప్పుకొని చేస్తేనే నిన్ను స్కూల్లో చేర్పిస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక బంటు కూడా అక్షయ ఇది మంచి అవకాశం, వదులుకోవద్దు అని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అక్షయ సరే అని ఒప్పుకుంటుంది. కావేరి కళ్ళకి గంతలు కట్టి ఏం కనిపించట్లేదుగా అని అడుగుతూ ఉండగా కనిపించట్లేదంటీ, నేను ఈ టెస్ట్ లో పాస్ అయితే నన్ను నిజంగానే స్కూల్లో జాయిన్ చేస్తారా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. మాట తప్పేదే లేదు, నువ్వు రోడ్డు దాటి వచ్చే వరకు నేను బంటు ఇక్కడే ఉంటాం, తొందరగా రా అని రోడ్డు దగ్గరికి తీసుకెళ్లి ఆ చెట్టును దాటి తిరిగి వస్తావు కదా అని నెంబర్స్ కౌంట్ చేసి ఇక అక్షయాని పంపిస్తూ ఉంటారు. ఇక అక్షయ అలాగే కళ్ళగంతలు కట్టుకొని రోడ్డు దాటడానికి వెళ్తూ ఉంటుంది. వెహికల్స్ తెగ తిరుగుతూ ఉంటాయి. ఇక కావేరి మాత్రం అది ఏ వెహికల్ కింద పడి చస్తుంది, మనకి దరిద్రం వదులుతుంది, మనకెందుకు వెళ్ళిపోదాం పదా అని బంటును తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అక్షయ మాత్రం కళ్ళకు గంతలు కట్టుకుని అలాగే రోడ్డు దాటుతూ ఉంటుంది. ఇక వెహికల్స్ మాత్రం తెంపు లేకుండా తిరుగుతూ ఉంటాయి. మరి ఏం జరగబోతుంది, అవని వాళ్ళు వచ్చి కాపాడతారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.